హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Rajahmundry దివాన్ చెరువులోని మనకి గేటెడ్ కమ్యూనిటీలోని ఒక Duplex house చూడడానికి వచ్చాం. సో ఇది వచ్చేసరికి వెస్ట్ సౌత్ కార్నర్ లో ఉందండి. Two hundred and ten square yards లో ఉందన్నమాట వెస్ట్ సౌత్ కార్నర్ లోని. అండ్ మనకి కార్ పార్కింగ్ స్పేస్ చూసుకుంటే హౌస్ బయట చాలా స్పేషియస్ గా ఉందండి. ఒక రెండు కార్ల వరకు పడతాయి. రోడ్లు కూడా మనకి విశాలంగా ఉంటాయి. థర్టీ త్రీ ఫీట్ రోడ్లు అనమాట అన్ని కూడా. సో మనకి టూ థౌసండ్ ఎస్ఎఫ్టీ అనమాట ఇది మొత్తం అంతా కూడా. కింద వచ్చేసరికి ఒక బెడ్రూమ్, మనకి పైన వచ్చేసరికి టూ బిహెచ్కే అనమాట. కింద ఒక బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది అనమాట. అండ్ పైన రెండు బెడ్రూమ్స్ లోని రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఫుల్లీ వెంటిలేషన్ అండ్ స్పేషియస్ గా ఉంటుంది అనమాట ఈ హౌస్. చాలా బాగుంటుందండి. మనకి వర్క్ కూడా చాలా బాగా చేయించుకున్నారు వీళ్ళు. వుడ్ వర్క్ కూడా చాలా నీట్ గా చేయించుకున్నారు అనమాట. మనకి ఇక్కడ నుంచి Diwancheruvu one point five kilometre అనమాట దివాన్ చెరువు జంక్షన్ కి. సో చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. లొకాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ హౌస్ కూడా చాలా స్పేషియస్ గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇదైతే మాత్రం లోపలంతా wood work, wall care, fall ceiling, light works అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారు అనమాట వీళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అండ్ దీని యొక్క ప్రైస్ వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా స్టడీ చేసేయండి. అండ్ ఈ హౌస్ లోని మీకు చూసుకుంటే ఫర్నిచర్ తో ఉంది కాబట్టి విత్ ఫర్నిచర్ తో ఇస్తున్నారండి ఈ హౌస్ ని. గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి దీంట్లోని ఆల్మోస్ట్ ఫ్యామిలీస్ ఉంటున్నారు, ఆక్యుపై అయ్యి ఒక థర్టీ టు ఫార్టీ ఫ్యామిలీస్ వరకు ఆక్యుపై అయ్యి ఉంటున్నారు. సో మనకి ఇది వచ్చేసరికి Duplex house కాబట్టి మీకు ఎవరికైనా Duplex house దివాన్ చెరువులోని పీస్ఫుల్ లొకాలిటీలో ఉందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. చుట్టూ కూడా వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది అండ్ ఫుల్లీ వెంటిలేషన్ అనమాట. చాలా బాగుంటుంది. చూసుకుంటే మనకి వుడ్ వర్క్ కూడా చాలా ప్రీమియం గా చేయించుకున్నారు వీళ్ళు ఈ హౌస్ లోని. సో మీకు లోపల అంతా కూడా చూపిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ డిస్క్రిప్షన్ లోని మొత్తం ఈ హౌస్ కి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా స్టడీ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.